హలో అందరికీ, అసలు వంట రాని వాళ్ళకైనా, 15 నిమిషాల్లో స్నాక్ చేయాలనుకున్నా, అప్పటికప్పుడు హెల్తీగా తినాలి అనుకున్న డైట్లో ఉన్న వాళ్ళకైనా ఈ స్నాక్ మంచిగా యూజ్ అవుతుంది. ముందుగా హాట్ వాటర్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసి మిల్ మేకర్ని యాడ్ చేయాలన్నమాట. ఇప్పుడు ఒక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ల శనగపిండి, కొద్దిగా సాల్ట్, కారం, గరం మసాలా ఇవన్నీ మనం యాడ్ చేసుకోవాలి. మిల్ మేకర్లో ఎక్కువ ప్రోటీను, ఫైబరు ఉండటం వల్ల మనం కొంచెం తిన్నా కానీ ఎక్కువసేపు ఆకలేయదు. అందువల్ల డైట్లో ఉన్న వాళ్ళు కూడా దీన్ని ప్రిఫర్ చేస్తారు. అండ్ వెజ్ వాళ్ళకు కూడా ఇది ఒక మంచి ప్రోటీన్ ఉన్న రెసిపీ అని చెప్పాలి. ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి ఇది కూడా యాడ్ చేయాలి. ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ని ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ చేసిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న మిల్ మేకర్ ఏదైతే ఉందో అది సాఫ్ట్గా అయిపోయి ఉంటుంది కదా, అందులో నుంచి వాటర్ ఎక్కువ పిండేసి మిల్ మేకర్ని మాత్రం ఇందులో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్నంతా మిల్ మేకర్ ముక్కలకు పట్టే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని చేతితో చల్లుకుంటూ ఈ పిండి అంతా మిల్ మేకర్కి పట్టే విధంగా ఒకసారి కలుపుకోండి. ఇది కోటింగ్ అనేది లైట్గా ఉంటేనే సరిపోతుందన్నమాట. కరెక్ట్గా 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని అందులోనే మనం ఈ మిల్ మేకర్ని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ కాగాక ఇలా ఒక్కొక్కటిగా మనం విడిగానే వేసుకోవాలి. ఇలా వేసుకొని వీటన్నిటిని మనం మీడియం నుంచి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ బాగా కాలేయాలి. మరీ ఎర్రగా కాలాల్సిన అవసరం అయితే లేదు. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ దీన్ని తీసుకోవాలన్నమాట. ఇలా మనం ఫ్రై చేసుకున్న మిల్ మేకర్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ బౌల్లోకి తీసుకున్న తర్వాత వీటిల్లోనే మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ని కూడా యాడ్ చేయాలి. చూసారు కదా, మీరు చూసినట్టయితే ఎక్కువ ఆయిల్ కూడా ఇది అబ్జర్వ్ చేయలేదు. సో హెల్తీగానే ఉంటుంది స్నాక్ అనేది. దీంట్లో ఆనియన్ యాడ్ చేసిన తర్వాత చెక్క, జీలకర్ర పొడి యాడ్ చేయండి. దాని మీద కొంచెం నిమ్మరసం యాడ్ చేసేసి మనం సర్వ్ చేసుకున్నట్టయితే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్తీగా కూడా ఉంటుందన్నమాట. మీరు ట్రై చేసి ఎలా అనిపించిందో రెసిపీ నాకు కమెంట్లో తెలపండి. Thank you for watching.